అందరికీ నమస్కారం అండి. ఈ కనిపిస్తున్నటువంటి ఎలివేషను ఈ బిల్డింగ్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ అయితే సెవెన్ ఫీట్ అయితే ఇచ్చారు. ఏడు అడుగులు అయితే పైనే ఉంది ఇది. ఇది మీరు చూస్తున్నారు హాలు. హాల్లో ఉన్నటువంటి జిప్సమ్ సీలింగ్, అలాగే వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. కింద ఫ్లోరింగ్ చూస్తున్నారండి, మార్బుల్ అయితే పెద్ద పెద్ద స్టోన్స్ ఇవి. సిక్స్ ఇంటూ ఫైవ్ మొత్తం డిజైన్గా దగ్గరుండి చేపించుకున్నారండి హౌస్ కన్స్ట్రక్షన్ అయితే. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ ఇది. న్యూ అంటే వన్ ఇయర్ అయిందండి. వన్ ఇయర్ అయితే అయింది కన్స్ట్రక్షన్ జరిగి. మొత్తం నూట పన్నెండు గజాల్లో ఉంటుంది. ఇది ఓపెన్ టైప్ కిచెన్ అండి, చూస్తున్నారు మీరు. ఇక్కడ పూజా మందిరం ఉంది. అలాగే ఇదంతా కిచెన్ గ్యాస్ కట్. ఇది వచ్చేసి ఇదేమో కిచెన్లో ఉన్నటువంటి ప్లేస్ అండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం నూట పన్నెండు గజాల్లో తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. చాలా బాగుంటుందండి హౌస్ అయితే. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నటువంటి ఇండిపెండెంట్ హౌస్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వుడెన్ వర్క్స్ అన్నీ చేస్తున్నాయి, కానీ రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. సెకండ్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి. సేమ్ ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. రెండు బెడ్రూమ్లో రెండు బాత్రూమ్స్, అలాగే బయట కామన్ బాత్రూమ్ కూడా ఉంది. మంచి ప్రాపర్టీ.
నూట పన్నెండు గజాల్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు. డెబ్బై లక్షలు చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. బ్యాంక్ లోన్ వస్తుంది, సుమారుగా ఒక అరవై లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. అలాగే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి వన్ ఇయర్ అయితే అవుతుంది. లొకేషన్ వచ్చి సింగ్నగర్ పైపుల రోడ్డు లొకేషన్లో ఈ ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అందుబాటులో ఉంది. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.